అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభక సంభవ, కార్తీక వ్రత ప్రభావం ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు విచారింపు ఆలకింపు. గంగా గోదావరి మొదలగు నదుల్లో స్నానము చేసినందువలన సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానాదులు అనుచినను ఎంత ఫలము కలుగును? శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపిడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానదానములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలమును ఇతర దినముల్లో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పేదను వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసము నుండి ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాతనే భుజించవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు, దాన్ని కూడా వివరించదను. సావధానుడై ఆలకింపమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడును రాజుగలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందరగడే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధము చేయించి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అతడుకు కోప స్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణము చేయవలెను కాక తొందరగా స్నానముగా కేగి రమణమని కోరెను. దూర్వాసుడు అందువలన అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనముకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణుడు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపం. అది గృహస్థునకు ధర్మము కాదు. ఈ ఆయన వచ్చే వరకు ఆగితిన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోపి స్వభావము కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజన మతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయినా పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడగుదును. ఏకాదశి నాడును ఉపవాసం నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసిన దూర్వాసునకు కోపం వచ్చును. ఆ దీవుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందు చేసిన పుణ్యములు నశించును, దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణునే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనము చేయుటయే ఉత్తమము. ఆయనను పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేసి నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనముగా ఆహ్వానించితిని. అందుకు ఆయన అంగీకరించి నదికి స్థానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పటికి ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణులను వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి మునిని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినది కోరెను. అంతటా ఈ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోట్ల గర్భకుహరములందు జఠరాగ్ని స్వరూపమున రహస్యముగా నున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించి చతుర్విధ దానములను వచనము గావించి దేహేంద్రియాలను శక్తిని వసింగుచున్నాడు. ప్రాణవాయువును సహాయముతో జఠరాగ్ని ప్రజ్వలిల్లును. అది చెలరేగిన తుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చేవలనన్న అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువారు అగ్నిదేవుని దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడై నాడు. ఆ అగ్నిదేవులందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాడే జాతి వాడైనను భోజనం విడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదును మహాతపస్శాలియు సదాచార సంపన్నుడును ఆయన దూర్వాస మహాముని భోజనము పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దూర్వాసునంతటి వాణ్ణి అవమానమిచ్చిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి.